విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనసు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మును గురించి ఇలా వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి అన్నాడు. అంటే ఈ సంఘంలో ఒక లోటుపాట్లు ఉన్నాయి. పౌలు గారు ఈ లేఖనం రాస్తున్నాడు అంటే, ఆ సంఘంలో ఏముందంటే ఏక మనస్సు వీరికి లేదు. వీరికి ఏం లేదు? ఏక మనసు వీరికి లేదు. అందుకే నేను వచ్చినను మిమ్మును చూచినను, నేను వచ్చి మిమ్మును చూచినను రాకపోయినను. ఈ మాటను ఎందుకు చెబుతున్నాడంటే అప్పటికి పౌలు గారిని చంపాలని, ఆయన శిక్షించాలని అనేక మార్లు ఆయన జైల్లో ఉంచబడ్డాడు. ఆయనను శిక్షించాలని, ఆయన చంపాలని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అయితే పౌలు గారు చెబుతూ లేఖనం రాస్తూ, ఈ లేఖనం రాస్తూ, ఉత్తరం రాస్తూ, నేను ఒకవేళ వచ్చినను రాకపోయినను మీరు ఏ విషయములోనూ ఎదిరించు వారికి బెదరక అందరూ ఒక్క భావముతో, అందరూ ఒక్క భావముతో, అందరూ ఒక భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు, సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనసు గలవారై నిలిచియున్నారని నేను మిమ్మును గురించి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించండి అంటున్నాడు. అంటే వీరి గురించి పౌలు గారు ఏమి విన్నాడు అంటే వీరికి ఏక మనసు లేదని విన్నాడు. సువార్త విశ్వాస పక్షమున వీరు పోరాడతలేదని విన్నాడు. ఎందుకంటే పౌలు భక్తుడు బలపరిచిన సంఘం అది. పౌలు భక్తుడు బలపరిచిన సంఘం. ఆయన ఆ సంఘములో ఉన్న ఆ లోటుపాట్లను గురించి మాట్లాడుతూ ఆ సంఘములో ఉన్న వారికి ఏమి లేదంట? ఏక మనసు లేదు. మన సంఘంలో ఉందా? మన సంఘంలో ఉందా? ఉండదు. ఏ సంఘంలో ఉండదు. ప్రతి సంఘంలో లోటుపాట్లు ఉంటాయి. కానీ దేవుని యొక్క వాక్యం మాట్లాడేది ఏంటంటే సువార్త విషయంలో మాత్రము ఏక మనసు కలిగి ఉండాలి. ఏక మనసు కలిగి విశ్వాసము, సువార్త తర్వాత సువార్త విశ్వాస పక్షమున పోరాడాలి. సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనసు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మును గురించి వినాలి అంటాడు. మీ గురించి ఆ మాటలు నేను వినాలి.
నేను మిమ్మల్ని గురించి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించండి.
ప్రవర్తించండి.
ఆ సంఘంతో చెబుతున్న మాట, ఫిలిప్పీ సంఘముతో ఏం చెప్తున్నాడు? సువార్తకు తగినట్లుగా. ఎవరు తగినట్లుగా జీవించాలి?
క్రీస్తు సువార్త
యేసుక్రీస్తు వారి సువార్త ఏదైతే ఉందో ఆ సువార్తకు తగినట్లుగా సంఘము జీవించాలి. అంతేగాని మనుషులను బట్టి నడవటం, మనుషుల పద్ధతులను బట్టి నడవటం, ఆచారాలను బట్టి నడవటం, ఆ విధంగా సంఘం ఉండకూడదు. కానీ ఏ విధంగా ఉండాలి? క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి, అట్లు మీరు బెదరయకుండుట వారికి నాశనమును మీకు రక్షణను కలుగుటకు సూచనయ్యున్నది.
సువార్త సూచన
ఇది దేవుని వలన కలిగినదే. ఎలయనగా మీరు నాయందు చూచినట్టు నాయందున్న దానిని మీరిప్పుడు వినుచున్నట్టు పోరాటము మీకు కలిగి ఉన్నందున క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను.
నా యందు పోరాటము కలిగినందున విశ్వాసముంచుట మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను.
అంటే దేవుని కొరకు మనం ఏం చేయాలంటే శ్రమ పడాలి. దేవుని కొరకు మనం ఏం చేయాలి? శ్రమ పడాలి. ఆ విషయం చెప్తున్నాడు సంఘంతో. ఏలయనగా మీరు నాయందు చూచినట్టు
నా యందున్నది
నాయందున్నదని మీరిప్పుడు వినుచున్నట్టు పోరాటము మీకు కలిగినందున క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే కాక, దేవుని మీద విశ్వాసముంచటమే కాదు కానీ ఆయన పక్షమున శ్రమపడుటయు.
కలుగునందున క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే కాక పక్షమున ఆయన పక్షమున మీకు
ఎవరి పక్షం శ్రమపడాలి? దేవుని పక్షమున. అంతే కదా దేవుడు చెప్తూ ఉంటాడు, అందరూ ఎవరి పనులు వారు చూసుకుంటే నా పనులు ఎవరు చేస్తారు? ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటారు. అంటే దేవుని పక్షమున సంఘము ఏం చేయాలి? శ్రమపడాలి, శ్రమపడాలి. ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. ఈ యొక్క బాధ్యత సంఘానికి అప్పగించబడింది. కాబట్టి పౌలు భక్తుడు ఈ మాటను చెబుతూ ఆ సంఘములో ఏముందట? ఏముంది? ఏక మనసు ఆ సంఘములో లేదు. సువార్త విశ్వాసములో పోరాటం ఆ సంఘములో లేదు. తరువాత క్రీస్తుకు సువార్తకు తగినట్లుగా వారు ప్రవర్తించట్లేదు.
సువార్త తగినట్లు
తరువాత వారు క్రీస్తు పక్షమున పోరాడటం లేదు. కాబట్టి అలా ఉండాలి అని ఆ ఫిలిప్పీ సంఘానికి పౌలు భక్తుడు రాస్తున్నాడు. అయితే ఈ విషయాలు మనకెందుకు పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు అంటే, ఆ దినములలో ఫిలిప్పీ సంఘానికే కాదు, ఈ దినముల్లో కూడా ప్రతి సంఘములో కూడా ఇవి ఉన్నాయి. ప్రతి వారికి కూడా ఆ సంఘములో ఉన్నాయి. అంటే క్రీస్తు కొరకు శ్రమ పడుతున్నామా, శ్రమ పడుతున్నామా క్రీస్తు కొరకు అని మనల్ని మనం పరీక్షించుకోవాలి. లేదా సువార్త విషయంలో, సువార్త విశ్వాస విషయంలో పోరాడగలుగుతున్నామా? లేదు సంఘమంతా కూడా ఏక మనసు కలిగి ఉన్నామా అని మనలను మనం పరీక్షించుకోవాలి. పౌలు భక్తుడు అదే మాట చెబుతున్నాడు. ఆ సంఘములో ఉన్న లోటుపాట్లను చెప్పి మీరు ఈ విధంగా ఉండకూడదు, మీ గురించి నేను ఎలా వినాలనుకుంటున్నాడు ఆయన? ఏక మనసు గలవారై ఉండాలి, సువార్త విశ్వాసములో పోరాటట కలిగిన వారై ఉండాలి, క్రీస్తు శ్రమలో శ్రమపడువారు, క్రీస్తు సువార్త విషయమై ఆయన పక్షమున శ్రమపడువారై ఉండాలి. ఆయన పక్షమున ఆ శ్రమ కలిగిన మనసు ఆ సంఘానికి ఉండాలని పిలిపి సంఘానికి చెబుతున్నాడు. అంటే రాసింది పౌలు భక్తుడైనప్పటికీ రాయించింది ఎవరు అంటే పరిశుద్ధాత్మదేవుడు. అదే పరిశుద్ధాత్మదేవుడు మన సంఘముతో కూడా మాట్లాడుతున్నాడు. ఈ సంఘములో అందరూ ఏక మనసు కలిగి ఉండాలి, క్రీస్తు కొరకు శ్రమ పడాలి, క్రీస్తు కొరకు శ్రమ పడాలి. తరువాత సువార్త విశ్వాసములో పోరాడాలి. పోరాటం, ప్రార్థనలు ఏ రోజున పోరాటం ఉందా మనకి? ప్రార్థనలు ఎవరు ప్రార్థనలో ఎవరు పోరాడారు? మనకి ఎవరు కనపడతారు పోరాటంలో? ప్రార్థన పోరాటంలో ఎవరు కనపడతారంటే యాకోబు కనపడతాడు. తను తనని ఆశీర్వదించిన దాకా కూడా తన పోరాటాన్ని విడిచిపెట్టలేదు, తన పోరాటాన్ని విడిచిపెట్టలేదు. యాకోబు అనే పేరు నాకొద్దు, నాకు ఆశీర్వాదం కావాలి, నన్ను ఆశీర్వదించు అంటే నీవు ఇప్పటి నుండి ఇజ్రాయేలు అనబడతావు. ఏమనబడతావు? ఇజ్రాయేలు అనగా దేవునితో పోరాడువాడు. ఇజ్రాయేలు అంటే దేవునితో పోరాడు. అప్పటి వరకు యాకోబు అని పిలువబడిన వ్యక్తి ఆశీర్వాదము పొందుకొని ప్రార్థన పోరాటములో ఏమని పిలువబడ్డాడు? ఇజ్రాయేలు అనగా దేవునితో పోరాడువారు.
మనము కూడా ప్రార్థన పోరాటములో పోరాటం కలిగి ఉండాలి. ప్రార్థన విషయంలో ఏం కలిగి ఉండాలి? పోరాటము కలిగి ఉండాలి. అదే ఆ విషయాన్ని చెప్తున్నాడు. ఏక మనసు కలిగి, ఏక మనసు ఎప్పుడు కలిగి ఉన్న సంఘానికి అందరూ కూడా పేతురు భక్తుడు చెరసాల్లో ఉంచబడ్డప్పుడు అందరూ ఏక మనసు కలిగి ప్రార్థన చేశారు. సంఘములో చేస్తున్న ప్రార్థన ఎందుకు నెరవేరబట్టలేదంటే ఏక మనసు అనేది లేదు, ఎవరి తత్వం వారిదే. కాబట్టి పేతురు విడిపించబడాలని ఆ సంఘమంతా కూడా ఏక మనసు కలిగి ప్రార్థన. అలా ప్రార్థన చేసినప్పుడు పేతురు విడిపించబడ్డాడా, విడిపించబడలేదా? ప్రార్థన చేసిన వారే పేతురు వచ్చి నుంచుంటే నమ్మలేకపోయారు. ఇంకేముంది, పేతురుని రేపటికల్లా చంపేస్తారు, యాకోబు నేడు చంపేశారు, పేతురుని కూడా చంపేస్తారు అని ఏదో మనం ప్రార్థన చేస్తాంలే అని ఏక మనసుతో ప్రార్థన చేశారు. పేతురు రానే వచ్చాడు, తలుపు కొడుతున్నాడు. రోదే అని చిన్న పాప వచ్చి తలుపు పేతురు అంకులు వచ్చాడని చెప్తుంటే వీళ్ళేమంటారు, నొర్మోయ్ దేవదూత వచ్చి ఉంటాడు, మనకు అట్ట అనిపిస్తుందంటే లేదు లేదు, వచ్చింది ఆయనే, పేతురు వచ్చాడు. కాబట్టి ప్రార్థన ఏక మనసుతో చేసినప్పుడు ఆ కార్యాలు సఫలమవుతాయి. కాబట్టి మనము ప్రార్థన విషయంలో పోరాడు వారమై ఉండాలి. ఫిలిప్పీ సంఘానితో అనేక సంగతులు చెప్పాడు, కానీ మీతో పంచుకోవటానికి సమయం చాలదు. కాబట్టి ఈ విషయాలను మీ హృదయంలో పెట్టుకోండి. ఏమేం కలిగి ఉండాలి?
ఏక మనస్సు,
ఏక మనసు,
సువార్త విశ్వాసం పక్షం,
సువార్త విశ్వాస పక్షమున పోరాటము,
సువార్తకు తగినట్లు ప్రవర్తించ
సువార్తకు తగినట్లుగా, రాజన్నకు తగినట్లు కాదు, లేకపోతే ఫలానా వ్యక్తిని తగినట్లు కాదు, లేకపోతే ఇంకోళ్ళని బట్టి కాదు, ఎవరిని బట్టి? క్రీస్తు సువార్తను బట్టి. ఏం చేయాలి?
తగినట్లుగా ప్రవర్తించాలి.
సువార్తను బట్టి, సువార్తకు తగినట్లుగా, సువార్తకు తగినట్లుగా జీవించాలి.
తగినట్టుగా
తర్వాత
శ్రమపడు.
క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే కాదు, విశ్వాసముంచటమే కాదు కానీ క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే కాక ఆయన పక్షమున నిలబడాలి. నేనున్నాను, దేవుని కోసం కష్టపడతాను, నేనున్నాను ఆయన మందిరం కొరకు నిర్మించబడటానికి నేను నిల్చుంటాను అని ఆయన పక్షమున నువ్వు నిలబడగలగాలి. ఆయన పనులో నువ్వు నిలబడగలగాలి. అంటే కేవలం విశ్వాసం మాత్రమే కాదు కానీ ఆయన పక్షమున నిలబడాలి.
ఆయన పక్షము నిలబడ్డావు అనుకో నువ్వు, నీ పక్షమున ఆయన నిలబడతాడు. ప్రార్థన చేసుకుందాం.